కాంతామణి,
ప్రాణేశ్వర.
7 మంది కన్యలు నీ ఎంటను ఉన్నారు, 12 మంది సాండ్లు మన నట్టున్నారు. ఇంద్రుడి దగ్గర నీకు భయం ఉంది.
అవును నాదా.
ఢిల్లీ వారికి వచ్చారికి దేవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర
ఎంతమంది వండుకొని నీకేళ్ళ నా భయము?
రాయిరా
నువ్వు అను.
రా.
ఇంతమంది వండుకొని నీకేళ్ళ నా భయం అను.
అంటే నువ్వు మొగుడేనా?
నాకు అమ్మ కదా,
ఏమి నువ్వు అంటున్నది?
నువ్వు అన్నమంట అండ.
నువ్వు బెమ్మ తీర్చుకుంటాడవా? ఏ చక్కరగా మాట్లాడితే నేనేం కావాలా?
ఇంతమంది వండుకొని స్వామి రాజు
రాజు స్వామి మాలేహల్లా నేను. నేనేం కావాలి నీకు?
అప్ప రాజు మా రాజు
రాజంటే రాజంటే ఎవరు?
ఏపటి కోసుకోడు మనకేం.
యాపట్టు కొద్దిగాడా? యాపట్టు కొద్దిగారా? పో లోపలికే. బామాక థావుడి ఢిల్లీ తీరుతావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర
నీకేళ్ళ నా భయం అను.
రా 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 నా.
నా బెల్లం మీద కొట్టు. ఎవరు నీకు నేను
ప్రాణేశ్వర, పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు వినవా?
అవును
పాండురంగస్వామి పూజలు చేసి మీ వద్దకు వచ్చే ముందుగా కొన్ని కారాన్ని అపశకునములైనాయి నాదా.
సరే, అది ఏం సగున కాంత బోధింపము. రా రా.
పూజలు చేసే సమయమందు నా ప్రాణవల్ల ముడా
థామణి, ఇది ఒక తగిన రాజులకే.
నా మాటలు వినండి నాదా. నాత కన్నములే ఆరిపోయానే ప్రాణవల్ల బోడా. భూమి భూమన్లమే మబ్బులో కమ్మే ఆ ప్రాణవల్ల.
ఏమి రాజుకి తగినమా? చాలా నారిమయము.
భూమి భూమండలమే మబ్బు కమ్మెనే ప్రాణవల్లభుడా. నాకు ఎడమ భాగమున వల్లి బలికనే ఆ ప్రాణవల్ల,
ఛీ! ఏయ్! కాంతామణి! ఆ? ఏయ్!
ఎడమ బాగాన వల్లి మలికానే ప్రాణవల్ల బుడా.
శభాష్!
ఎడమ భాగమున వల్లి బలికనే ప్రాణవల్లభుడా.
కాంతామణి!
ఎడమ కన్ను నాకు హదురు సాగినే ఆ ప్రాణవల్ల.
ఛీ! ఏయ్! ఏమి ఏమి తగిలింది మాకు?
నా మాటలు ఆలకించండి
వారు మేము ఇల్లు వారి కచ్చారికి పోలా పోతేరవాల.
నాదా ప్రాణేశ్వర.
కాంతామణి.
ఇల్లు వాకిలి విడిచిన వేళ ఆ కళ్ళములు ఆరిపోయి ఉన్నవి.
ఆహా సరే.
భూమి భూమండలం అంతా మబ్బు కమ్మి ఉన్నది.
ఆ
నా ఎడమ పక్కన గబలి పలికినది.
సరే.
నా ఎడమ కన్ను హదురు సాగుతున్నది.
భామ కత్తామణి.
ప్రాణేశ్వర, యా ఢిల్లీ వేరి కచేరీకి వెళ్ళొద్దండి నాదా.
ఏయ్! ఏహో ఏయ్ తల నువ్వు ఉన్నారు మొయ్యావ్య బమరంభాయి అని తాడు మాటలు తాడు మాటలు కథబలి ఖేవా బామా వలట్ల సైతాను కదవే ఖైదులో ఉండేకే నేను అర్ధాన్ని ఆ మాట ఇంటేనే అర్తుకొత్తునేమి అబామా అర్తుకొత్తున్నా గుర్తుకొత్తున్నా తప్పే తలకొత్తున్నా బామా మరి దేవన బ్రహ్మదేవనే ఇచ్చి పంపు భామ నాకు ఎట్లా గురు మా మేపు ఉన్నాడు తూతే రావాలన్నా నేను కదుగురాన్ని మేపుకొనేవాడు ఖైదుకేతి నాడా పడవా బాబా కత్తామని ఆడిన మాట వింటే అర్తుకొచ్చు కుర్తుకొచ్చు తప్పితే తలగా కొద్ది పెద్ద చెప్పుతుండ్రి. ఢిల్లీ దీవిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
టీ తాగుతారేమా?
వద్దు వద్దు, బాగా ఉడుగ్గా ఉంటుంది.
పట్టు అక్కడ.
నోరు తెరి పోస్తా.
మీ ఊళ్ళకి పోయినా కొద్దు.
ఓ కప్పు ఉంది నా దగ్గర.
ఏందా
కప్ప.
గ్లాసు? నేను
దా
శరం పెట్టాను, వద్దు నాకు తాగు.
కాసిన పోస్తా తాగు.
మీ ఊళ్ళకి పోయినా కొద్దు. ఏ ఏం మర్చిపోయిందమ్మా, ఎవరికి పోసేదా?
దానికి పోస్తా తాగు, తాగు పర్వాలేదా?
పోసుకొని తాగరు నువ్వా? తెచ్చుకోని ఒక తాగాడు కూర్చోని.
అట్లా పోసి చేసుకోండి.
బాగా
ప్రాణేశ్వర.
ఢిల్లీ దీవిస్తున్నావా లేదని పలుకుతున్నావా? వాడెట్లా గురమైన సూచనలా కసుగురమే ఖైదుకేసినాడా? దీవిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
నాదా ప్రాణేశ్వర, కోపము లేక మనవి విననండి ప్రాణవల్ల ముడా.
కాంతామణి
నాది పలుకోనే ఆహాలకించండి.
పడిపోయి చెప్పినా ఢిల్లీ చాలు.
చిత్తూరు జిల్లా చిన్న నవాబే ప్రాణవల్లభుడా.
చిత్తూరు బాబా అలాంటి వాడు చుట్టూ రాదు.
గుర్రాన్ని బట్టు అసాధ్యముగాక ఖైదీన బోయరో. నా మాటలు ఆలకించు ప్రాణేశ్వర.
కాంతామణి
వాళ్ళు 76 ఆ రాజాపి రాజులే ప్రాణవల్లభుడా. గుర్రాన్ని బట్టి అసాధ్యముగాక ఖైదీన బో.
రారా.
108 మేటి పాలెములే ప్రాణవల్లభుడా.
నాత గుర్రాన్ని బట్టి సాధ్యముగాక ఖైదీనబో.
హే! హత్తముడి! ఆ?
నా మాటలు ఆలకించండి నాదా.
ఏమరా నీకులే?
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా.
హత్తముడి! సరే.